ఏంటి ఎక్కడ ఈ దీని గురించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఎక్కడ చూడడానికి ట్రై చేయలేదా? ప్రొసీడింగ్స్ ఎన్ని రోజు అయింది? కలెక్టరేట్ లో ఉంటున్న మా వాళ్ళతో మాట్లాడుకొని, డిఆర్ఓతో మాట్లాడుకొని, ఈ పర్టికులర్ నోడల్ ఆఫీసర్స్ ఉంటున్న బేసిక్ ట్రైనింగ్ ఫస్ట్ చేస్తారు, కంప్లీట్ చేయాలి. వాళ్ళకి only roles and response it needs further more elaborations. Seems దీని గురించిన ఇన్ఫర్మేషన్స్ పూర్తి స్థాయిలో మీకు ఇంకా అండర్స్టాండ్ అవ్వాలని కనపడుతుంది. మీ మీ ఏంటి ఇదన్నీ మీరు చేయాల్సి ఉంటుంది. So first any call will come to your headquarters, మీకు ఉండిన లొకేషన్స్కి వస్తాయి. అక్కడ మీకు రిజాల్వ్ చేయకపోతే it be escalated to the district. So వాళ్ళకి కావాల్సిన any kind of help, suppose నా ఓటర్ ఐడి నాకు రాలేదు, ఎపిక్ కార్డ్ నాకు ఇప్పుడు దాకా డిస్ట్రిబ్యూట్ అవ్వలేదు అని వస్తే ఏం చేస్తారు? How will help them?
Kondepi constituency level ఈ ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో ఆర్ఓ గారు, then వాళ్ళ కింద ఉంటున్న పదహారు nodal officers, sector officers, flying squad teams plus static surveillance teams and ఈ విఆర్ఓస్ అండ్ మహిళా పోలీసులు and all other office officials related to elections వాళ్ళతో మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకు ఉన్న ట్రైనింగ్ లెవెల్స్ ఎట్లా ఉంటుంది, వాళ్ళకి ఉంటున్న రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ గురించి క్లారిటీ ఉంటుందా లేదా, అండ్ ఎలక్షన్స్ ప్రకటన చేసిన వెంటనే వాళ్ళు చేయాల్సిన వర్క్ ఏమేమి ఉన్నాయి, what are the statutory works they have to they are suppose to do, and ఎట్లాంటి మెజిస్ట్రియల్ పవర్స్ ఎవరెవరికి ఇవ్వడం జరుగుతుంది, మెజిస్ట్రియల్ యాక్షన్స్ వాళ్ళు ఏమేమి చేయాలి, అండ్ ఈ M C C your model code of conduct ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, దాని గురించిన వివిధ విషయాలు కూడా వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళకి training training preliminary level training పెట్టడం జరిగింది. ఇంకా వాళ్ళకి ఇంకా ట్రైనింగ్ రిక్వైర్మెంట్స్ చేయాలనేది కనపడుతుంది ఈ part for all the officials. అది మాత్రం కాకుండా వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎట్లాంటి రిపోర్ట్స్ ఈ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కానీ or chief chief election officers కానీ పంపించాలి అని గురించి కూడా వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు డిస్కషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఆర్ఓకి ఒక స్పెసిఫిక్ డెసిగ్నేటెడ్ ఆఫీస్ ఎస్టాబ్లిష్ చేశాము. దాని తర్వాత ఇక్కడ డెస్పాచ్ అండ్ కలెక్షన్ సెంటర్స్ ఒక కాన్స్టిట్యున్సీ లెవెల్లో వాళ్ళకున్న ఈవీఎంస్ పంపించినప్పుడు అది స్ట్రాంగ్ రూమ్లో పెట్టుకొని అక్కడ నుంచి సెకండ్ ర్యాండమైజేషన్ చేస్తారు. సెకండ్ ర్యాండమైజేషన్ పోలింగ్ స్టేషన్ వరకు చేసుకున్న ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ నుండే డిఫరెంట్ పోలింగ్ స్టేషన్కి before one day of polling వాళ్ళు పంపాల్సిన ఉంటుంది. ఆ డెస్పాచ్ అండ్ రిసెప్షన్ సెంటర్స్ ఉంటున్న అరేంజ్మెంట్స్ ఎట్లా ఉంటుంది, అక్కడ ఉన్న సేఫ్టీ ఫీచర్స్, సెక్యూరిటీ ఫీచర్స్ అన్ని కూడా ఎట్లా ఉండాలి దీని గురించి కూడా అడిషనల్ ఎస్పీ గారు, నేను అండ్ ఆర్ఓ గారు అండ్ అదర్ అఫీషియల్స్తో పాటు ఇదన్నీ కూడా పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఇదన్నీ కూడా పకడ్బందీగా చే చేసి ఎట్టి పరిస్థితిలో ఎలక్షన్స్లో మాత్రము ఎట్లాంటి ఈ బయాసెస్ కానీ ఎట్లాంటి మిస్ఇంటర్ప్రిటేషన్ మిస్ఇన్ఫర్మేషన్స్ లేకుండా ఒక ఫ్రీ అండ్ ఫేర్గా చేయడానికి ఇప్పటి నుంచి అధికారులు అందరూ కూడా సెన్సిటైజ్ చేయడం జరుగుతుంది.